వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేను చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క బంగారు పాదాలకు వెళ్ళలేని వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, ఈ యొక్క శుభ శుక్రవారం నీవు మాకిచ్చిన దినం ప్రభా, నిన్ను సిలువేసిన దినం. అయితే మరి బాధాకరమైన విషయమే, అయితే నీవు మాకిచ్చింది శుభ శుక్రవారం అని చెప్పి ఉన్నావు ప్రభా. మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు సిలువలో పలికిన రెండవ మాట నేను చెప్పుచుండగా మీరు ఆత్మతో నన్ను నింపమని, మరి వినగలిగే చెవులు మా హృదయాల్లోకి నింపు దయచేయమని చెప్తున్న నన్ను నీ యొక్క ప్రేరణతో మాట్లాడ చేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామను బట్టి అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ నలభై మూడో వచనంలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాట ఏమిటి అని అంటే, ఎవరిని గూర్చి పలుకుతున్నాడు, ఎందును బట్టి పలుకుతున్నాడు అంటే మనం గమనించవలసింది, అందుకు ఆయన వారితో అని చెప్తున్నాడు. వారు ఎవరంటే వారు, అందుకు ఆయన వారు అని అంటే ఎవరున్నారు అక్కడ? ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఇద్దరు బందిపోటు దొంగలు ఉన్నారు. ఎవరున్నారో? ఇద్దరు బందిపోటు దొంగలు ఉన్నారు. వారితో చెప్తున్నాడంట. అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్తున్నాడు. ఆ దొంగల్లో ఎవరితో చెప్తున్నాడు ఈ మాట అని అంటే, మరి తొమ్మిదో వచనం నుంచి మనం చూసినట్లయితే ముప్పై తొమ్మిదో వచనం ఒకసారి చదవండి. వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఎవరంటండి? ఎవరు ఎవరంటున్నాడో? ఎంతమంది? ఒకడు. ఎవరో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుమని చెప్పాడు. అప్పుడు ఎవడు ఈ మాట చెప్పినోడు ఎవడన్నా మమ్మల్ని కూడా రక్షించుకోమన్నవాడు అర్హత లేదు. యేసుక్రీస్తు వారైతే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని చెప్పిన ఈ రెండు ఇద్దరు దొంగల్లో ఏమని అంటున్నాడు? దూషిస్తున్నాడు. అయితే యేసు ప్రభు వారిని దూషించిన వారిలో ఎవరు ఎవరు దూషించారంటే దొంగలు దూషించలేదా? ఎంతమంది దూషించారు యేసు ప్రభు వారిని? ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచనం ఒకసారి చూద్దాం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై నాలుగో వచనం. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అన్నాడు. చూసారండి, ఎక్కడనే ఏమని చెప్తున్నాడు? ఆయనతో పాటు. ఎవరంటే వాళ్ళు?
బందిపోటు దొంగలు. మరి ఇందాక మరి బ్రదర్ చెప్పినట్లుగా ఎవరిని సిలువేస్తారని చెప్పాడు? పాపము చేసిన వాళ్ళని మాత్రం సిలువేస్తాడని కాదు. అక్కడ ఆ రోజుల్లో ఆ కాలం రోమా ప్రభుత్వంలో మరి బందిపోటు దొంగలైతేనే సిలువ వేస్తారని మరి బైబిల్లో మరి మనకి చెప్తున్నదంట. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి అని అంటున్నాడు. ఎవరు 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 నిందించారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. ఆయనతో పాటు బందిపోటు దొంగలు ఉన్నారు. ఆ బందిపోటు దొంగలు ఇద్దరు కూడా దూషించారు. ఆ ఇద్దరు దూషించడమే కాకుండా ముందు మనం చదువుకున్న వచనంలో ముప్పై ఐదో వచనం చదవండి ఒకసారి. ప్రజలు ఆ ప్రజలు ఏం చేస్తున్నారంటే ఆయన సిలువేస్తుంటే ప్రజలు ఏం చేస్తున్నారు? నిలువబడి చూచుచుండిరి. తర్వాత అధికారులను ఏమని చెప్తున్నారని హేళన చేస్తున్నారు. ఎవరిని సిలువ వేస్తున్నప్పుడు ఏమని హేళన చేస్తున్నారో? అధికారులు వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు. అక్కడ ఆగి చదవాలి. ఇక్కడ వీ వీడు ఇతరులను రక్షించెను అని చెప్తున్నాడంట. ఏమని? వీడు ఇతరులను రక్షించెను అంటే హేళన మాట అనమాట. ఇతనికి ఇతను రక్షించుకోలేకపోతున్నాడు కానీ ఇతరులను రక్షిస్తాడంట అని హేళనగా మాట్లాడి తర్వాత ఏమంటున్నాడంటే వీడు దేవుడు ఏర్పరచుకునిన క్రీస్తు. క్రీస్తు అని అంటే రక్షకుడు, రక్షించేవాడు. మరి ఇతనికి ఇతను రక్షించుకోలేకపోతున్నాడో మనల్ని ఎలా రక్షిస్తాడో అనే క్రీస్తు ఏర్పరచుకున్న రక్షకుడు అని చెప్పుకుంటున్నాడు. ఇతనికి ఇతనే రక్షించబడలేకపోతున్నాడో మనల్ని ఏమి రక్షిస్తాడని హేళనగా మాట్లాడతాడు. తర్వాత అయినా చూసారా, అయిన ఎడల తన్ను తాను అది ఆయన్నే అపహసించారంట అని హేళన చేయటమే కాకుండా అతన్నే అపహసించారు. ఈ అపహసించిన వారిలో మరి ఇరు పక్కన దొంగలు కూడా మరి దీంట్లో ఉన్నారు. మరి హేళన చేసిన వారు, పిడిగుద్దులు గుద్దిన వారు, ఎంతోమంది దూషించిన వారు, రోమా ప్రభుత్వంలో మరి కొరడాలతో కొట్టినటువంటి వారు యేసు ప్రభువు మరి నువ్వు క్రీస్తు, నువ్వు రక్షకుడు కాదు అని, మరి నువ్వు దేవుని కుమారుడు కాదు అని వారిని దూషించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దూషించినట్లుగా మనం చూస్తున్నాం. ముప్పై తొమ్మిదో వచనంలో వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించెను. తర్వాత ఒకడు దూషించాడంట. తర్వాత మరి మిగతా వాడు దూషించడం ఆపేశాడు. ఎందుని బట్టి దూషించడం ఆపేశాడు అని అంటే మరి యేసు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట ఏంటండి అని చెప్పారు కదా. సిలువలో మా పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. ఆ మాటకి ఆ ఒక ఆ మొదటి దొంగకి ఏమైందంటే తన హృదయంలో పశ్చాత్తాపం కలిగింది, తన హృదయంలో మారు మనసు పొందాడు. ఆ క్షణంలోనే ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అని విజ్ఞాపన చేస్తున్నాడు. ఇక్కడున్న ఇందాక చెప్పినట్లుగా ఈయన క్షమించటానికి ఇతనికి అర్హత లేదు అని. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారికి విన్నపం చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని. నిజానికి మరి వీరు ఏం చేస్తున్నారో మీరు తెలీదా? ఈ పని నేను చేస్తున్నాను అని అంటే నాకు తెలీదా? మీరు చెప్పండి, మీరు ఏదైనా పని చేస్తున్నారంటే మీకు తెలుసా తెలీదా? తెలుసా? తెలుసు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడు? వీరు ఏమి చేస్తున్నారో అని అడుగుతున్నాడు. వీరికి తెలియదు. ఇతను కొడుతున్నట్టు వాళ్ళకి తెలీదా? కొరడాలతో కొడుతున్నారు, ముళ్ళ కిరీటం పెడుతున్నాడు, పిరిగుద్దులు గుద్దుతున్నారు, ఉమ్ము వేస్తున్నారు, దూషిస్తున్నారు, హేళన చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు గనుక అన్న మాటలోనే మా మంచి అర్థం ఉన్నదనమాట. గనుక అన్న మాటలో ఏంటి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వీరికి నిజంగానే తెలియదు అన్నప్పుడు, యేసు రక్షకుడు అన్నప్పుడు, మీ నా పాపాలు క్షమించడానికి వచ్చాడు అన్నప్పుడు మరి మనం ఏం చేస్తున్నాం? మన పాపాలు వెల్లడపరచాలని అంటే ఒక మన మనకేమన్నా సిగ్నల్ ఉన్నదంటే వీడు పాపాత్ముడని మన పైన ఏమన్నా రెడ్ లైట్ ఉన్నదా? లేదు. పోనీ వీడు మంచోడని ఏమన్నా గ్రీన్ లైట్ ఉన్నదా? లేదు. తెలియపరచాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంత మరి దయాహృదయం కలిగిన వాడంటే నీ నా పాపాలను కూడా దాచిపెట్టి ఆయనలో ఇముడ్చుకుని మనల్ని రక్షించడానికి ఆయన సిలువలో మరి పలికిన మాట ఏమిటి అని అంటే, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరికి తెలియదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియదు అన్నాడు గనుక నిజమే, అక్కడ తెలియదు అంతే, కరెక్ట్. అది దేవుని యొక్క ప్రభు అయిన యెహోవా దేవుని యొక్క ఏర్పాటు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారాగా పలికించిన మాట వీరు ఏమి చేయుచున్నారో వీరికి నిజంగానే తెలీదు. ఆనాటి కాలంలో సిలువేస్తున్నారు రైటే, మన కళ్ళు ఎదురుగా మన హృదయాంతరంగాలను ఎరిగినవాడు మరి యెహోవా దేవుడు. మరి మన హృదయాలు ఆయన సిలువేయటం మట్టుకే తెలుసు, కానీ వెనకున్న భావము స్వభావము తర్వాత ఏం జరుగుతుంది అన్నదే వాళ్ళకి తెలియదు. ఆ గనుక అన్న దాంట్లోనే వాళ్ళకి తెలియదు గనుక అన్న మాట మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి అక్కడ పలికినట్లుగా మొదటి మాటలో పలికినట్లుగా చూస్తున్నాం. అందున ఆ గనుక అన్న విషయంలో ఉన్నాడు. ఏమని ఉన్నాడు చూడండి మళ్ళీ ఒకసారి, వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించాడు, మిగతా వాడు ఆయన్ని దూషించలేదు. గనుక ఆ గనుక అన్న దాంట్లో ఇతను మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు, మరి పశ్చాత్తాపడ్డాడు, నేను పాపిని అని తెలుసుకున్నాడు, ఈయన నిజమైన దేవుని కుమారుడని ఆ యొక్క దొంగ ఎరిగాడు. నలభై వచనం చదువు. అయితే రెండవ వాడు, ఆ చూసారండి, వాడిలో పశ్చాత్తాపం వచ్చింది కానీ అదే శిక్షలో ఉన్నావు గనుక నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము. చూసారండి, మొదటి దొంగ ఏమని రెండవ దొంగకి హెచ్చరిస్తున్నాడో చూసారా? ఈరోజు మనం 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 ఏమన్నా తప్పుల్లో ఉన్నప్పుడైతే మనకి ఎవరైనా సహోదరుడు వచ్చి, ఒరే నువ్వు మంచి మార్గంలో నడుస్తలేదు, నువ్వు సరి చేసుకో, నీ యొక్క వ్యక్తిగత జీవితం సరిలేదు అని చెప్పినప్పుడు మనం విని ఆ ఆజ్ఞలు గైకొనేవాడుగా, మరి యొక్క స్నేహితుడి మాట ఆలకించేవాడుగా ఉన్నట్లయితే మనం రక్షించబడతాం. లేని ఎడల రక్షణ మరి మరి నరకంలో ఉండబడే వారంగా ఉంటాం. మరి ఇక్కడ ఈ యొక్క దొంగ ఇద్దరు కలిసి దొంగతనాలు, వ్యభిచారాలు, ఎంతో నరహత్యలు చేస్తున్నప్పటికీ కూడా వారికి ఆ శిక్ష సబబే, మనకి ఈ శిక్ష తగును. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఈ శిక్ష పడేది కాదు. ఆ మనము పొందవలసిన శిక్షను ఆయన పొందుచున్నాడు. అయితే ఆ యొక్క పొందుతున్న సమయంలో కూడా నిన్ను నన్ను రక్షించడానికి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు అని ప్రభు అయిన యెహోవా దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. రక్షించమని వీరు తెలియదు, తెలియక చేస్తున్నారు, మరి వీరి తప్పులను మన్నించమని ప్రార్థన చేస్తున్నాడు యెహోవా దేవునికి. మరి రెండవ వాడిని గద్దింపుని లోబడి నీవు అదే శిక్షకు లో ఉన్నావు గనుక నీవు దేవునికి భయపడవా? మరి ఎన్నో వాక్యాలు, మరి దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క నువ్వు ఎన్నో వర్తమానాలు వింటున్నావు, మరి దేవుని వాక్యానికి లోబడేవాడుగా ఉంటున్నావా? లోబడే జీవితం నీకున్నదా? మరి అవలంబించే అన్న నడిచే మార్గం నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావు? భయపడే మార్గంలో ఉన్నావా? మరి దేవునికి లోబడే మార్గంలో ఉన్న మనం మనము ఒకసారి సరి చేసుకునే వారముగా మనం ఉండాలి. ఆ యొక్క నరక శిక్ష నుండి మనల్ని తప్పించాడు, ఆ యొక్క శిలువ శిక్ష నుండి మనల్ని తప్పించాడు గనుక ఆయన మార్గంలో నడిచే వారంగా మనం ఉండాలని మరి యొక్క దొంగ మరి పక్క దొంగకే హెచ్చరిస్తున్నాడు. మన వాక్యం ద్వారా ఎన్నోసార్లు హెచ్చరింపబడుతున్నాం. మన జీవితాలు మార్చుకుంటున్నామా? మరి ఏదన్నా మన ఇంటికాడ కానీ, మరి యొక్క బజార్లో కానీ, ఎవరన్నా సహోదరులతోటి కానీ ఏదన్నా వైరం ఏర్పడినట్లయితే నువ్వెంత నేనెంత అని వైరానికి దిగుతున్నప్పుడు కూడా తగ్గించుకునే స్వభావము మనకు లేదు. తగ్గించుకున్నట్లయితే మనకి ఏ హాని కూడా జరగదు అని మరి వాక్యం సెలవిస్తున్నప్పటికీ కూడా మనం తగ్గించుకునే వారంగా మనం ఉండటం లేదు. అని ఆడి సిలువ మరణాపాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకో, ఆ తర్వాత చూద్దాం అని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ దొంగలో హృదయం కదిలింప కదిలింపబడలేదు. ఆ యొక్క దుర్మార్గంలోనే ఉన్నాడు. ఆ నీచమైన మరి బందిపోటు బరబ్బ మా బందిపోటు దొంగగా ఉన్నాడు. ఆ యొక్క దొంగగా ఉన్నప్పటికీ కూడా అతనిలో పశ్చాత్తాపం ఏమీ కూడా కనపడలేదు. అయితే వాడు ఎక్కడికి పోతాడు అని అంటే నిత్యాగ్నిగుండానికి పోతాడు. అయితే నన్ను చేర్చుకో, నువ్వు నీ రాజ్యంలో నన్ను కూడా చేర్చుకోమని మరి యొక్క మొదలుగా చూస్తున్నాం. నలభై ఒకటో వచనం చదవండి. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుదుముచున్నాము. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, సరిగా వినండి ఏమని చెప్తున్నాడు? ఎవరిని చూశారంట? ఎవరో ఆయన ఆయనను చూసి అంటే ఆయనను అని అంటే ఎవరైనా? యేసు ప్రభు. యేసు ప్రభుని చూచి ఎవరు చూచారు? ఏ దొంగ? తన హృదయంలో మారు మనసు పొందిన దొంగ. మరి తన హృదయంలో అతను క్షమించు ప్రభువా అని అడుక్కున్నాడో ఆ క్షణంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తుని క్షమించుమని అడిగాడు. క్షమాపణ గుణం పొందాడు, మరి మారు మనసు పొందాడు, పశ్చాత్తాపం పొందాడు. ఆ దొంగ చూచి, చదవండి, యేసు ఏమంటున్నాడు చూసారండి? యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు, చూసారండి ఏమని చెప్తున్నాడో, ఎంత దీనంగా అడుగుతున్నాడో. మరి దూషించిన నోటితోటే మరి మరి యేసు అని సంబోధిస్తున్నాడు. యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. ఎందుకు జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు అంటే, నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని రక్షించమని అన్నాడు ఓ దొంగ. మరి తన హృదయంలో కఠినమైన హృదయం, రాతి హృదయం, మొండిపోరిన మారిన జీవితం. మరి అతని జీవితంలో మరి పశ్చాత్తాపం అనేది లేదు. ఈ యొక్క చేయుచున్నారో మరి మరి కొరడాలతో కొట్టబడిన ఆ వీపుని చూశాడు. మరి ముళ్ళ కిరీటం పెట్టిన ఆ శిరస్సు మీద నుంచి కారుచున్న రక్తాన్ని చూశాడు. శిలువ మోసుకుంటూ గొల్గొతా కొండ మీదకి వచ్చిన ఆ వీపుని భుజాన్ని చూశాడు. మరి ఆయన రక్తాన్ని, కారుతున్న రక్తాన్ని చూశాడు. అయినప్పటికీ మరి అరు మనసు అన్నది దొరకలేదు. మొదటి దొంగలో ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పడిన శ్రమను, నీ నా కోసం పడిన శ్రమను, ఆడు వాడి కొడుకు కొరకు కూడా పడిన శ్రమను వాడు గుర్తించాడు. నీవు ఎప్పుడైతే వాక్యాన్ని, దేవుణ్ణి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నువ్వు గుర్తిస్తావో, ఆయన నీ కొరకు నా కొరకు పడిన శ్రమని ఎరుగుతావో, మరి ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మరి ప్రభువా యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ఎప్పుడైతే నీ హృదయంలో మరి ప్రార్థన చేస్తావో, ఆయన సన్నిధిలో మోకరించి మరి ఆయన పశ్చాత్తాప హృదయంతో వేడుకుంటావో, అప్పుడు నీవు నీ కుటుంబము రక్షించబడుతుంది. అలాగా మొదటి దొంగ మరి రాతి హృదయంలాగా నీవు చేసుకోకుండా నీలో కూడా క్షమాపణ అనే గుణం పొందుకున్నట్లే నాకు కూడా క్షమాపణ కావాలనే స్వభావము నీవు కలిగి ఉన్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి రా. ఆయన దగ్గర మోకాళ్ళలోను ఆయనతో ప్రార్థన, ఆయన గోజాడు, ఆయన వేడుకో, నీ పాపములు నీ కుటుంబ సమస్యలు అన్నీ తీరుతాయి. నీవు రక్షణ పొందుతావు. నీవు రక్షణ పొందుతమే కాకుండా నీవును నీ ఇంటి వారిని కూడా రక్షణ పొందుతారని ఈ వాక్యం ద్వారా మరి ఈ యొక్క రెండవ మాట ద్వారా హెచ్చరింపు మనకు జరుగుతుంది. నలభై మూడవ వచనం ఒకసారి మళ్ళీ చదవండి. అందుకు ఆయన వానితో ఏమని చెప్తున్నాడంటే, ఉన్నదా లేదా అని మనం మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. చదవండి.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నిశ్చయముగా చెప్పుచున్నాను నిన్ను. ప్రభువైన యేసుక్రీస్తు వారు పలికిన మాట మీ అందరి నోటితోటి ఒకసారి పలకండి. నలభై రెండవ వచనం, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని మీ కుడి హస్తాలు మీ హృదయాల మీద పెట్టుకుని ఒక్కసారి ఆయన తలంచుకోండి. యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని. చూసారండి, మీ మీరు ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చారో, మీ హృదయాలను దేవునికి అప్పగించారో, అప్పుడే మీరు మీ యొక్క పాపములు కడుగుబడినట్లే. మీ యొక్క హృదయం పశ్చాత్తాపంతో ఉన్నది కనుక అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ రోజున కల్వరి శిలువలో ఆ దొంగకి వాగ్దానం ఇచ్చడమే కాకుండా మరి ఈరోజు మరి మీకు మనందరికీ కూడా మరి ఏమని వాగ్దానం ఇస్తున్నాడు చూసారా? అందుకు ఆయన వానితో అన్న మాట అప్పుడు మనతో చెప్తున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని ఏమని చెప్తున్నాడు? నిశ్చయముగా. నిశ్చయముగా అంటే గ్యారంటీగా, మరి అంటే నిజముగా అని వాగ్దానం చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో అనుమానం లేకుండా నీవు నాతో పరదైసులో ఉంటావు. ఎప్పుడు నీవు పశ్చాత్తాప హృదయంతో ఆయన అంగీకరించినట్లయితే, ఆయన్ని క్షమించుమని అడిగినట్లయితే, నీ పాపను ఆయన దగ్గర ఒక మోకాళ్ళలోని ఒప్పుకున్నట్లయితే మరి నీవు నిశ్చయముగా పరలోకములో ఆయనతో కూడా ఉంటావని వాక్యం సెలవిస్తుంది. మరి మరి ఈ భూలోకంలో ధనవంతుడిగా బతకొచ్చు, పేదవాడిగా బతకొచ్చు, అయినప్పటికీ నీ దేవుని రాజ్యానికి ధనవంతుడా ధనికుడా, మరి గొప్పవాడా పేదవాడా అనే తారతమ్యం లేదు. దేవునికి అందరూ కూడా సమానమే, ఏ భేదమును లేదు. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు అనుగ్రహించే మహిమ నీవు నేను పొందాలి అని అంటే ఆయన దగ్గరికి రా. ఆయన దగ్గర మోకాల్లోనూ మరి పరలోక రాజ్యంలో ధనవంతుడిని ఒకరిని నువ్వు చూస్తున్నావు, ఏ స్థితిలో ఉన్నాడో, నిత్యాగ్నిగుండంలో ఆ మారని అగ్ని మంటల్లో అగ్ని జ్వాలలో కాల్చబడుచున్నాడు. అప్పుడు అంటున్నాడు, మరి అతని దగ్గర పేదవాడిగా బ్రతికాడు, పేదవాని జీవితం బతికాడు, ఏమీ లేని జీవితంలో బతికాడు. ఆయన మటుకు ఎవరండి ఆయన? లాజరు. లాజరుని చూశాడు. తన అగ్నిగుండంలో నుంచి కన్నులెత్తి పైకి చూడగానే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న ఆ పేద లాజరుని చూశాడు. ఆ లాజరుని చూసి, యెహోవా, మరి ఆ లాజరు చేత ఒక నీటి బొట్టు చిటికిన వేలుతో నా నోట్లో మరి పడేలాగా చేయి ప్రభు యెహో దేవా అని మరి ఆ యొక్క ధనవంతుడు వేడుకున్నాడు. అయితే భూలోకంలో వేడుకున్నాడా?
విలాస వస్త్ర విలాసమైన జీవితం గడిపించాడు. ఖరీదైన వస్త్రాలు వేసుకున్నాడు, ఖరీదైన ఆహారం తిన్నాడు, విలాస వస్త్రమైన విలాసవంతంగా మరి ప్రయాణం సాగించాడు. ఆ యొక్క ప్రయాణం ఎంతో ఏ దారి తీసింది అని అంటే నరకానికి దారి తీసింది. ఏనాడైనా ప్రభువుని ప్రార్థించాడా? మోకాలోని దేవుని స్తుతించాడా? ఆరాధించాడా? కుటుంబంతో మరి ఏమన్నా ఏనాడైనా మరి కుటుంబంతో పాటు దేవుని యొక్క సన్నిధికి వచ్చాడా అంటే లేదు. కనుకనే మరి నిత్యాగ్నిగుండంలో ఆ యొక్క ధనవంతుడైన వాడు మరి అక్కడ నరకంలో కాల్చున్నాడు. మరి పేద లాజరైన వాడు యెహోవా సన్నిధిని అబ్రహాము రొమ్మున ఆనుకుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. నీవు నేను కూడా కుడి పార్శ్వాన్ని కూర్చోవాలని అనుకుంటే మరి ఈ రోజే మరి నీవు తలలో ఉంచి ఆయన వేడుకున్నట్లయితే, ఆయన ప్రాధేయపడినట్లయితే, ఆయన వేడు మారు మనసు పొందినట్లయితే, క్షమాపణ పొందిన దానివైతే, పొందిన వాడివైతే మరి ఆ యొక్క నిత్యాగ్నిగుండాన్ని నుండి నిన్ను తప్పించడానికి ఆ యొక్క కల్వరి శిలువని జ్ఞాపకం చేసుకుని మరి ప్రభువుని, ప్రభువా నన్ను కూడా నన్ను క్షమించు ప్రభువా, నా పొరపాట్లు నన్ను మన్నించు ప్రభువా, నా అవిధేయతను మన్నించు ప్రభువా, నా హెచ్చుతనాన్ని మన్నించు ప్రభువా, నేను నీ నీ నీతో పాటు నీ పరలోక రాజ్యంలో వారసునిగా చేయమని తలలోంచి ప్రార్థన చేసుకుని అడిగినట్లయితే, మన హృదయాలు మారు మనసు పొందినట్లయితే మనము కూడా ఆ దొంగతో పాటు మనము కూడా ఆ పరలోక రాజ్యానికి వారసులంగా అవుతాం. చిన్న ప్రార్థన చేస్తాం. తలలోంచి మీరు హృదయాలని మరి మీ జ్ఞానం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క బంగారు పాదాలకు వెళ్ళలేని వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకున్నాను ప్రభా. ఆ యొక్క కలవరి సిలువలో మరి ఇరుప్రక్కల మరి దొంగలు ఉన్నారు ప్రభా. మొదటి దొంగ అయితే మరి నీ యొక్క మొదటి మాట పలికి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని మరి నిన్ను చూశాడు. మరి నువ్వు పడిన శ్రమను చూశాడు. నువ్వు నిన్ను మరి మరి ఆ యొక్క రోమా ప్రభుత్వము ప్రజలంతా కూడా పిడిగుద్దులు గుద్దారు, హేళన చేశారు, కొరడాలతో కొట్టారు, ముండ్ల కిరీటం పెట్టారు ప్రభువా. అయినప్పటికీ నువ్వు సహించుకుని మరి మరి బల్లెంతో పొడిచారు ప్రభా. నీ చివరి రక్తపు బొట్టు వరకు కాచినావు ప్రభా. ఆఖరిగా నీవు పలికిన పాట మరి ఆ యొక్క దొంగలో మరి ఫలింప చేసింది ప్రభా. మరి యొక్క కొద్ది మాటలు మా హృదయాల్లో ఫలింప చేయులాగిన మరి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగను కనుక వీరిని క్షమించమని నీవు ప్రభా యెహోవా దేవునికి విజ్ఞాపన చేసినావు ప్రభా. ఆ ప్రార్థన మా ప్రియులందరూ కూడా చేస్తున్నారు ప్రభా. తెలియక చేస్తున్నారు ప్రభా, తెలియక ఏ ఏమి ఎరుగక మీరు చేస్తున్నారు ప్రభా. క్షమించమని అడుగుచున్నాం ప్రభా. నీ యొక్క సన్నిధిలో గోజాడుచున్నాం ప్రభా. మరి యొక్క చిన్న ప్రార్థన నీ చేతులకి, నీ హస్తాలకి, గాయపడిన హస్తాల చేతులకి అప్పగించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.